జీవితంలో అందరికీ ఎదురయ్యే మూడు పెద్ద కఠినమైన సత్యాలు అవే హార్డ్ ట్రూత్స్ అనుకోండి, ఛాలెంజెస్ అనుకోండి, అవే సవాళ్ళు అనుకోండి. మొదటిది రహస్యాన్ని కాపాడడం. సెకండ్ వన్ తగిలిన గాయాన్ని మర్చిపోవడం. థర్డ్ వన్ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం. ఈ మూడు కూడా ప్రతి వ్యక్తి జీవితంలో చాలా కష్టతరమైన పనులు కాదంటారా? ఇవి మన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడం మరియు ఒక డిసిప్లినరీ లైఫ్ లీడ్ చేయడానికి ఈ మూడు కష్టతరమైన ఛాలెంజెస్ని జయించడం చాలా అవసరం. వివిధ సమయాల్లో ఏర్పడిన ఈ కఠినమైన ఛాలెంజెస్ని అధిగమించడం వల్ల మన వ్యక్తిత్వానికి కావలసిన నైపుణ్యాల్ని, అభివృద్ధిని, మనోబలాన్ని మనకి అందిస్తుంది జీవితం. ఈ మూడే కాకుండా ఇంకా మీకు తెలిసిన hard truths in a life ఏమైనా ఉంటే కమెంట్స్లో చెప్తారని ఆశిస్తూ అందరికీ నమస్కారం. Volga's Worldకి స్వాగతం. మీరు నిజ జీవిత కథల ద్వారా స్ఫూర్తిని పొందాలని కోరుకుంటే మీరు సరైన ఛానల్నే చూస్తున్నారు. Please subscribe my channel. ఇకపోతే వీడియోలోకి వెళ్ళినట్టయితే, రామేశ్వరం నుంచి ఒక సాదా నావికుడు కుమారుడిగా జన్మించిన డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం అతని ప్రయాణం కేవలం విద్య, ప్రతిభకు మాత్రం పరిమితం కాదు. జీవితం యొక్క అతి కఠిన పాఠాలను ఎదుర్కోవడం నేర్చుకుని విజేతగా నిలిచారు. 3 హార్డ్ ట్రూత్స్ అయిన రహస్యాన్ని కాపాడడం, తగిలిన గాయాన్ని మర్చిపోవడం, సమయాన్ని సద్వినియోగం పరుచుకోవడం అనే ఈ మూడు సత్యాలను missile man of India doctor APJ Abdul Kalam గారు తన జీవితంతో అద్భుతంగా నిరూపించారు. ఎలాగో చూద్దాం. ఫస్ట్ వన్, రహస్యాల్ని కాపాడడం. ప్రతి వ్యక్తి వ్యాపార, ఉద్యోగ, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ విషయాల్లో వివిధ సందర్భాల్లో రహస్యాలని కాపాడవలసి వస్తుంది. అలాంటి సందర్భాల్లో మనల్ని నమ్మిన వారి విశ్వాసాన్ని జయించడం చాలా కష్టమైన బాధ్యత కదా. ఒకసారి కలాం గారు రహస్యాలను కాపాడడం గురించి మాట్లాడుతూ ఇలా చెప్పారు. విజ్ఞాన శాస్త్ర పరిశోధనల్లో, జాతీయ ప్రాజెక్టుల్లో గోప్యత నైపుణ్యం మాత్రమే కాదు, ఇది ఒక బాధ్యత. కొన్ని రహస్యాలు వ్యక్తులను మాత్రమే కాక దేశాలనే రక్షిస్తాయి. ఇస్రో, డిఆర్డిఓ సంస్థల్లో పనిచేసే సమయంలో కలాం గారు ఎంతో కీలకమైన సమాచారాన్ని రహస్యంగా కాపాడారు.
ఇది ఒక వ్యక్తి విశ్వాసాన్ని ఎలా నిలబెట్టుకోవాలో, విజయాన్ని ఎలా కాపాడుకోవాలో మనకి నేర్పుతుంది. సెకండ్ వన్, తగిలిన గాయాలని మర్చిపోవడం అంటే నయం చేసుకోవడం. ప్రతి వ్యక్తి జీవిత ప్రయాణంలో ఎదురు దెబ్బలు, మానసిక గాయాలు అవుతాయి. వాటిని తట్టుకుని నిలబడడం, మర్చిపోవడం అవసరం. ప్రతి వెనకడుగు కూడా ముందుకు వెళ్ళడానికి ఒక పాఠం. చిన్నతనంలోని ఆర్థిక సవాళ్ల నుంచి మొదలుకొని వృత్తి సంబంధ వెనకబాటులను అధిగమించడం వరకు అబ్దుల్ కలాం గారు విజయవంతంగా చేసి నిరూపించారు. ఆ జీవితం గాయాల్ని తప్పించుకోవడం గురించి కాదు, వాటిని జ్ఞానంగా మార్చుకోవడం గురించి అని అబ్దుల్ కలాం గారు ఒక సందర్భంలో చెప్పారు. కలాం గారు చిన్నతనంలో ఆర్థిక కష్టాలు ఎదుర్కొన్నారు, కానీ వాటిని జీవిత పాఠాలుగా మార్చుకున్నారు. మనకు తగిలిన మానసిక గాయాలను మనం సానుకూలంగా చూడడం ద్వారా వాటిని శక్తిగా మార్చుకోవచ్చు అని ఆయన తన జీవితంతోనే చెప్పగలిగారు. థర్డ్ వన్, సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోవడం. సమయం అనేది అత్యంత సహజ వనరు, అందరికీ సమానంగా లభిస్తుంది. మీరు ధనవంతులైనా బీదవాళ్ళైనా అందరికీ ఒక రోజులో 24 గంటలే ఇవ్వబడతాయి కదా. కానీ మీ జీవితాన్ని తీర్చిదిద్దేది సమయాన్ని మీరు ఎలా వినియోగిస్తారో అనే దానిపై ఆధారపడి ఉంటుంది. డాక్టర్ అబ్దుల్ కలాం గారు భారత రాష్ట్రపతి అయిన తర్వాత కూడా ఇతరులకు సేవ చేయడం కోసం సమయాన్ని ఇవ్వడం, విద్యార్థులకు బోధించడానికి సమయాన్ని ఇవ్వడం, నిరంతరం కొత్త విషయాలను నేర్చుకోవడం, ఈ విధంగా ఆయన ప్రతి క్షణాన్ని విలువైనదిగా మలిచారు. అబ్దుల్ కలాం గారు ఇచ్చిన సందేశం ప్రకారం జీవితంలో విజయం సాధించడానికి, మీ లక్ష్యాలను సాకారం చేసుకోవడానికి ఈ మూడు విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. మొదటిది, మీ రహస్యాలను ఎదుట వ్యక్తి రహస్యాలను కానీ వ్యవస్థ రహస్యాలను కానీ గోప్యంగా ఉంచి జీవితంలో మీ గౌరవాన్ని కాపాడుకోండి మరియు పెంచుకోండి. సెకండ్ వన్, మీకు తగిలిన గాయాలను ధైర్యంతో నయం చేసుకోండి. థర్డ్ వన్, సమయాన్ని మీకు అత్యంత విలువైన ఆస్తిగా భావించండి అని అబ్దుల్ కలాం గారు చెప్పారు. అలాగే ఈ వీడియో నుండి తీసుకోవాల్సిన పాఠాలు ఏంటంటే, ఫస్ట్ వన్, ఎవరైనా మన మీద పెట్టిన విశ్వాసాన్ని కాపాడడం. సెకండ్ వన్, మనకు ఏర్పడిన బాధను శక్తిగా మార్చుకోవడం. థర్డ్ వన్, ప్రతి క్షణాన్ని గౌరవించడం, వినియోగించడం. గుర్తుపెట్టుకోండి, జీవితంలోని కఠినమైన సవాళ్లు మనకు గొప్ప పాఠాలు నేర్పుతాయి. నమ్మకాన్ని కాపాడండి, బాధను బలంగా మార్చుకోండి, ప్రతి క్షణాన్ని అపురూపంగా భావించండి, వినియోగించండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe and comment. Thank you everyone.